Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 23వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ కలికిరి మార్కెట్ విషయానికి వస్తే 15 కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే నిన్నటి మీద పోల్చుకుంటే ధర అనేది తగ్గిందండి, నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే. ఇంకా ఇక్కడ 15 కేజీల బాక్స్ వచ్చేసి థర్డ్ క్వాలిటీ వచ్చేసి 10 రూపాయల నుంచి 60 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 10 రూపీస్ టు 60 రూపీస్ దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 70 rupees to 150 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 160 రూపాయల నుంచి 200 రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. 160 rupees to 200 rupees వరకు అయితే కొనసాగుతుంది 15 కేజీల బాక్సు కలికిరి మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.